అవిధేయత, విధేయత. అంటే అవిధేయత అపాయం తెస్తుంటే విధేయత ఏం తెస్తుంది? ఘనత, గొప్ప చేస్తుంది. పరలోకంలో ఉన్న కన్నతండ్రి మనసులో పడేటట్టుగా చేస్తుంది. మీకు అదే చెప్పాను, విధేయతతో ఉన్న భార్య అంటే భర్తకి చాలా ఇష్టం, విధేయులైపోతున్న పిల్లలంటే తల్లిదండ్రులకి ఇష్టం. ఈ విధేయత అన్న స్వభావం కలిగిన ప్రతి ఒక్కరూ దేవుడికి ఇష్టం, దేవుడికి ఇష్టం. అవిధేయత అనగానే లోబడకపోవటం, తిరగబడటం, పట్టించుకోకపోవటం, ఇది అస్సలండి బైబిల్ చరిత్ర. మీరు బైబిల్ అంతా బాగా చదువుకోండి, దేవుడు బాగా అసహించుకునే గుణాలలో ఇది నెంబర్ వన్ గుణం. ఇది యేసుక్రీస్తుల వారిని ఈ భూమి మీద గొప్పవారిని చేసింది. తనకు అధికారం ఇచ్చిన తండ్రి, పరలోకమందున్న తండ్రికి లోబడి, తనని ఈ భూమి మీదకు ఒక పని నిమిత్తం పంపించిన పరలోకపు తండ్రిని జ్ఞాపకం పెట్టుకుని ఆయన అధికారానికి లోబడి, ఆయన ఇచ్చిన సర్వశక్తులు చేతుల్లో పెట్టుకుని కూడా, దేవుడిచ్చిన సర్వశక్తులను చేతుల్లో పెట్టుకుని కూడా లోబడి జీవించాడు, తండ్రికి లోబడ్డాడు. అది యేసుక్రీస్తుల వారిని గొప్ప చేయడానికి పరలోకంలో ఉన్న కన్న తండ్రి ఒక కారణం. మీరు గుర్తుపెట్టుకోండి. ఏ విషయంలో విధేయత చూపించాలి మనిషి దేవుడికి అంటే, నా మాట విషయంలో నువ్వు విధేయత చూపిస్తున్నావా లేదా అని నేను లెక్కలు కడతాను అన్నాడు దేవుడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడు వచనం చూద్దాం. వాక్యాన్ని పట్టించుకోవటం లేదు. చాలా మంది మీరు ఎందుకంటే ఇలా ఉంటున్నారు, వాక్యం అలా చెప్తుంది కదంటే అందరూ అలా ఉంటున్నారా అంటారు. నేను చాలా మంది దగ్గర విన్నాను ఈ డైలాగ్, అలా ఉంటున్నారా మేము ఉండడానికి అంటే, అంటే నువ్వు మనిషిని బట్టి కట్టుకుంటున్నావా నీ విశ్వాసాన్ని? మనుషులను బట్టి నువ్వు భక్తిలో ఎదుగుతున్నావా? ఆ మనిషినే చూస్తావా? ఆ మనిషి తప్పు చేస్తే నువ్వు తప్పు చేసేస్తావా? ఆ మనిషి పాటించకపోతే నువ్వు పాటించవా? సువార్తకు అవిధేయుడు అవుతున్నావా? వాక్యానికి అవిధేయుడు అవుతున్నావా? వాక్యాన్ని వినవా? విన్నా పట్టించుకోవా? పాటించవా? విని వదిలేస్తున్నావా? ఈ చెవితో విని చెవితో వదిలేస్తున్నావా? ఆ వాక్యానికి బెండై నీ జీవితాన్ని మలుచుకోవటం లేదా? సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవుతుంది? మనం అవిధేయతగా మారిపోయి దేవుడు వాక్యానికి భిన్నంగా మనం బ్రతుకుతున్నప్పుడు మనల్ని దేవుడు లాగి పట్టుకోడా? ఎందుకంటే దేవుడి మాటకు నువ్వు ఎప్పుడైతే అవిధేయుడు అవిధేయురాలు అవుతావో ఎన్ని ప్రమాదాలు అంటేనండి, వ్యక్తిగత జీవితాలు బాగుండవు, కుటుంబాల జీవితాలు బాగుండవు, ఆత్మీయంగా బాగుండవు, సామాజికంగా ప్రజల మధ్య చక్కగా కలిసి ఉండలేము, చాలా ప్రమాదాలు. ఎందుకంటే దేవుడు ఏ గుణాన్ని నీలో పెట్టుకోమని చెప్పినా ఆ గుణం వల్ల నీ ప్రయోజనం ఉంటుంది, నీ మేలు ఉంటుంది, నీ బాగు కోరి చెప్తాడు. కానీ అది నేను పట్టించుకోను అంటావా? చాలా ప్రమాదం అండి.